Hi hello friends, welcome back to my channel. Qatar లో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు అయితే పండగ ముందు రోజు నైట్ వీడియో అనమాట. నైట్ అంతా మేము అసలు పడుకోలేదు. ఆ వంటలు అయితే పొద్దున్న చేసి మధ్యాహ్నం పుత్తూరుకు చేసినాయి అనమాట. అసలు పడుకోవడానికి టైం లేదు. ఇంకా తెల్లవార్లు పని చేస్తూనే ఉన్నాము. చాయ్ గవ్వ పెట్టడము తెల్లారిపోయింది అనమాట. ఇంక పని చేస్తా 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 ఇక్కడైతే బట్టలు అయితే ఎన్ని బట్టలు ఇప్పారో ఫ్రెండ్స్. బట్టలు ఇప్పినవి ఉతకడము, ఆరేయడము, ఇస్త్రీలు చేయడం, ఆరినాయి అన్నీ. ఇంకా ఇష్టం వచ్చినట్టు బట్టలు ఇప్పుతున్నారు, బయటకు వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. అమ్మ బాబోయ్, ఎన్ని బట్టలు అయితే ఉతికామో. ఎంత పని అయితే నెలంతా చేసిన పని ఒక ఎత్తు, ఈ ఒక్కరోజు చేసిన పని ఒక ఎత్తు అయింది. ఇంకా మా ప్రాణం అయితే ఇవాళ ఇసుకెత్తిపోయిందనమాట. నేను ఇంకా అందుకే మా వీడియో కూడా పెట్టలేదు, ఈరోజు పెడుతున్నా. ఇంకా అసలు నీరసం వచ్చేసింది, శ్వాస కొడుతుంది ఎండలో అంటారు చూడు, అలా అయిపోయిందనమాట నా ప్రాణం అయితే. ఇంకా అందరికీ అలాగే ఉంటుందిలేండి ఇక్కడ గల్ఫ్లో పనిచేసే వాళ్ళందరికీ, నాకు తెలిసి అయితే. మీరు ఎవరైనా మన తెలుగు వాళ్ళు గల్ఫ్ కంట్రీలో ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా వీడియో చూస్తే కనుక కామెంట్ చేయండి ప్లీజ్. ఇంక ఇక్కడైతే ఇస్త్రీలు ఎన్ని బట్టలు ఇస్త్రీలు చేశాను. నా చేయి అయితే అరిగిపోయి ఉంటుంది, లోపల దుమ్ము అరిగిపోయి ఉంటుంది నాకైతే ఖచ్చితంగా ఖచ్చితంగా అలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. అసలు నరకం అనమాట. అసలు చేయకూడదు, ఉండకూడదు అని అనిపిస్తుంది రోజు, కానీ ఇంటికాడ బాధలు చూసి ఉండాల్సి వస్తుంది, తప్పదనమాట. ఇంకా బట్టలన్నీ ఇస్త్రీ చేస్తున్నా, ఫుల్ ఆకలి అవుతుంది నాకైతే. ఇది 1:30 ఆ టైంలో ఇస్త్రీ చేస్తున్నా. ఫుల్ అంటే ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా ఈ బట్టలు ఇస్త్రీ అయిపోతే వెళ్దామంటే ఎక్కడ ఈ బట్టలు అయిపోవు, నేను వెళ్ళి తినను అనమాట. అక్క వాళ్ళు ఏమో వేరే పనిలో ఉన్నారు, పైన అంతా డెకరేషన్ చేస్తున్నారు సాల్లో. నేనేమో ఇంకా మా మేడం బట్టలు నాకు కావాలి రేపు వద్దని అనేసి అంటే చేస్తానన్నమాట. కొంతమంది ఏమో సౌదీ వెళ్ళిపోయారు వాళ్ళ సొంతూరు పండక్కి. ఇంకా కొంతమంది అయితే ఇక్కడే ఉన్నారు. ఇంకా 2 సమ్మోన్లు ఎట్లా గట్లా జీవన్ పెట్టుకొని దాంట్లో కొంచెం మిక్చర్ వేసుకొని తెచ్చుకొని తినేసాను అనమాట. ఒకటి తినేసరికి నాకు ఎట్లా వాంతి వచ్చినట్టు అనిపించింది. ఇంకా అక్కడ పడేసి బట్టలన్నీ అయితే ఇస్త్రీ చేసేసిన. ఇవి ఇంకా పండగ రోజు వేసుకోవడానికి పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఒక 8 అయితే మార్చింది. 8 అయితే మార్చింది ఫ్రెండ్స్. అన్ని బట్టలు మార్చింది అనమాట. అసలు వీళ్ళ స్టైల్, వీళ్ళు ఒకటే వేసుకుంటారా, పైన అవి అబాయిలు వేసుకుంటారు, అయిపోయి పడేస్తారు. అవి ఏమో చేత్తో ఉతకాలి, ఇవి చేత్తో ఉతకాలి, ఇవంతా వర్కే అనమాట. దీంతో నేను ఇస్త్రీ చేస్తాను చూడండి, చాలా బాగా వస్తుంది ఇది. మీకు అందుబాటులో ఉంటే కనుక తీసుకోండి. ఇలాంటి వర్క్ బట్టలకి, వర్క్ చీరలకి బాగా పనిచేస్తుంది మనకి.
నచ్చితే కనుక తీసుకోండి మీరు కూడా. మీరు చూస్తారని వీడియో తీస్తాను నేను. షర్ట్లకి బాగా పనిచేస్తుంది, మగవాళ్ళ బట్టలకి, షర్ట్లకి, పిల్లల యూనిఫామ్కి తొందరగా అయిపోతుంది అనమాట. అది తొందరగా మనం హైలో పెట్టేసి మామూలు ఇస్త్రీ పెట్టెతో చేస్తే కనుక కాలిపోతుందేమో అని భయం ఉంటుంది. దీంతో అయితే ఆ భయం ఉండదు. అందుకే మీకు చూపిస్తాను డీటెయిల్గా చూడండి. కింద బాక్స్ ఉంది కదా అదొకటి, దాంట్లో వాటర్ వేసేసి ఇంకా దీన్ని గాలిలాగా వస్తుంది, అది ఆవిరిలాగా వస్తుంది. దాని నుంచి ఇస్త్రీ చేసేయడమాట, ఈజీగా అయిపోతుంది. మనకి చేతులు కాలిపోతాయి అన్న భయం కూడా ఉండదన్నమాట. నచ్చితే కనుక దొరికితే తీసుకోండి ఖచ్చితంగా. మనకి పని ఈజీ అవుతుంది, చేతులు కాల్చుకోము మనం. బాగుంటుంది, తీసుకోండి మీకు దొరికితే అందుబాటులో ఉంటే కనుక. నేనైతే 4-5 చేశాను ఇలాంటి వర్క్, చాలా ఈజీగా అయిపోయింది పని. నచ్చితే తీసుకోండి, మీకు అందుబాటులో ఉంటుంది. అందుబాటులో ఉంటే మీకు ఆన్లైన్లో కనిపిస్తే కనుక ఆర్డర్ చేసుకోండి. చాలా చాలా బాగుంది ఇదైతే, సిస్టమ్ సూపర్గా ఉంది. మనకైతే ఈజీగా అయిపోతుంది పని. అదనమాట సంగతి. ఇంకా పండగ రోజు అయితే మాకు నరకం చూపించారు. పండగ వీడియో కొంచెం ఉంది, రేపు పెడతాను. ఇంకా నాకు అసలు చేత కావట్లేదు, అంటే అదే బాగోలేదు, I mean తెలంగాణలో అయితే చేత కావట్లేదని అంటారు, అదే వచ్చేసింది నాకు. నీరసం అయిపోయింది అనమాట, చాలా చాలా నీరసం అయిపోయింది. అక్కల పరిస్థితి కూడా అంతే, ఎక్కడోళ్ళు అక్కడే పడిపోయారనమాట. ఇంకా నిద్రలో నైట్ పగలు నిద్ర లేదంటే ఎంత కష్టంగా ఉంటుందో మీరు ఆలోచించుకోండి. ఇంక ఇవన్నీ కొన్ని పొద్దున్న చేసిన వంటలు అనమాట, కొన్ని ఇంకా కడిగేసి గిన్నెలన్నీ పక్కన పెట్టేసి ఈరోజు అయితే కలర్ కలర్ అన్నం చేసాము, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇంకా పొద్దున్న పూట అయితే వర్షం పడింది కొంచెం, అంతేం కాదు, కొంచెం లైట్గా పడింది, చిరుజల్లులు పడ్డాయి.